ఎక్కువగా చేయడం వల్ల మాకు బడ్జెట్ ఎక్కువగా పెరుగుతుంది. దానివల్ల ఈ ఎక్కువ డబ్బులు అనేది అవుతుంది సార్.
అంటే స్టార్టింగ్ నుంచి గవర్నమెంట్ వచ్చినప్పటి నుంచి కూడా ఇంతవరకు కూడా బిల్స్ రిలీజ్ చేయలేదా?
చేస్తుంది సార్, చేస్తున్నారు.
చేస్తున్నారు.
మరి ఇంకేం ప్రాబ్లం మరి?
మాకు అదే ఆ బడ్జెట్ ఆర్థిక భారాన్ని మించిన వర్క్లు ఎక్కువగా పెరగడం వల్ల మాకు లోటు బడ్జెట్ ఎక్కువ అవుతుంది సార్.
అంటే మాకు
నెలలు ఎక్కువ పెండింగ్ అవుతుంది.
సిస్టమ్ ప్రకారం ఎన్ని మాసాల్లో ఏ వర్క్ ఎంత రోజుల్లో రిలీజ్ చేయాలని ఒక సిస్టమ్ ఉంటుంది కదా.
ఇప్పుడు మాకు ఏమైందంటే అండి, మా గౌరవ కమిషనర్ గారు జాయిన్ అయిన కొత్తలో మాకు ప్రతి నెల రండి అని చెప్పడం జరిగింది. సో దానిలో భాగంగా మేము వర్క్లు చేసుకుంటూ పోతున్నాం. కానీ మాకు రిలీజ్ చేసేది, మాకు విడుదల చేసే నిధులు తక్కువ, మేము అభివృద్ధికి మేము పెట్టే నిధులు ఎక్కువైపోయి ఇప్పుడు అవి 460 కోట్లు పైచీలకు మాకు బకాయి ఉండిపోయింది. మొన్న రీసెంట్గా సమ్మిట్ కార్యక్రమానికి కూడా మేము ఇంచుమించుగా 50-60 కోట్లు ప్రత్యేకంగా వెచ్చించాల్సి వచ్చిందండి. సో ఇవన్నీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అభివృద్ధి అనేది కూడా పరిగెడుతుంది. మేము కూడా వాళ్ళకి సహకరించి మేము వర్కులు చేస్తూ ఉన్నాం. కానీ మాకు రావాల్సిన బకాయిలు మాత్రం ఇవ్వలేకపోతున్నారు. ఎందుకంటే మాకు ఇక్కడ కలెక్షన్ అయిన మా ఆదాయం ఏదైతే మాకు ఇక్కడ నుండి వచ్చే ఈ ట్యాక్స్లు ఇవన్నీ ఉన్నాయో ఇవి మన దగ్గర కాకుండా ఇవి రాష్ట్రానికి అమరావతికి వెళ్ళడం వల్ల అవి మళ్ళీ మనకు తిరిగి రావట్లేదు. మొన్న మార్చి 25 ముందు ఉన్న మనకి దరిదాపుగా 260 కోట్లు మనవి నిధి పోర్టల్లో మనవి ఉన్నాయండి. అవి ఫ్రీజ్ చేశారు. ఆ డబ్బు మనకి రిలీజ్ అవ్వట్లేదు, ఎందుకంటే మార్చి అయిపోయింది కాబట్టి. ఇప్పుడు ఈ సంవత్సరంలో ఇప్పటివరకు మాకు ఆ నిధి అనే దాంట్లో ఒక రూపాయి కూడా రాలేదు. ఎందుకంటే అక్కడ మనకి అవకాశం లేదు, మన డబ్బు లేదు. అక్కడ డబ్బు ఉంటేనే వాళ్ళు ఇస్తానంటున్నారు. ఆ డబ్బులు తర్వాత ఏం చేశారు, మాకు ఇప్పుడు మా సోదరుడు చెప్పినట్టు మా ఆర్థిక మంత్రి గారు మీకు ఎక్కడ మున్సిపాలిటీ నిధులు ఎక్కడ రెవెన్యూ అక్కడే మీరు యూజ్ చేసుకోండి, మాకు ప్రభుత్వం నుండి మీకు ఏం రావని వాళ్ళు చెప్పడం జరిగింది. కానీ మా నిధులు కూడా మళ్ళీ మనం ఆన్లైన్లో పేమెంట్ చేయడం వల్ల ఇప్పుడు ఏంటంటే ఇక్కడ ఉన్న మన పౌరులందరూ ఆన్లైన్లో డబ్బులు కడుతున్నారు. మీ సేవలో అక్కడ ఇక్కడ వెళ్ళి డబ్బులు కట్టేసరికి అది డైరెక్ట్ అమరావతికి వెళ్ళిపోతుంది మళ్ళీ. ఎందుకంటే మనం గతంలో ఏంటంటే మనం క్యాష్ రూపంగా మనం చెల్లించేవాళ్ళం.
అంటే గత గవర్నమెంట్లో కూడా ఈ ప్రాబ్లం స్టార్ట్ అయింది కదా,
స్టేట్ గత గవర్నమెంట్లో అభివృద్ధి లేదండి, అసలు పనులు లేవు కదండి, పనులు చాలా తక్కువగా ఉండేవి అప్పుడు.
అసలు లేదు. అంటే మీరు మీడియా వరకు వచ్చారు కదా, అంటే లోకల్గా మీకు వాళ్ళకి ఏదైనా ప్రాబ్లం ఉంటే కదా ఈ స్టేజ్లో మీడియాకి వస్తారు.
అవునండి, మాకు ఈ ప్రాబ్లం అంతా మాకు ఒకటే అండి. మాకు వాళ్ళకి మాకేం వైరం కానీ శత్రుత్వం కానీ ఏం లేదండి. మాకు కావాల్సిందే మేము పెట్టిన డబ్బులకి మాకు రిటర్న్ వస్తేనే కదా మళ్ళీ మేము ముందుకెళ్ళగలం. ఇప్పుడు మా వెనకాల కూడా, ఇప్పుడు మేము ఇక్కడ ఉన్నామంటే మా వెనకాల కూడా ఒక్కొక్క కాంట్రాక్టర్ వెనకాల ఒక 50 మంది 40 మంది జీవితాలు ఆధారపడి ఉన్నాయండి. వాళ్ళందరినీ మేము కూడా ప్రతి నెల వాళ్ళకి మేము పేమెంట్లు ఇచ్చుకొని పోషించాలంటే మాకు వస్తేనే మేము ఇవ్వగలం వెనక. సో వాళ్ళు కూడా రోడ్డు ఎక్కే అవకాశం ఉందండి. ఇప్పుడు ఒక్కొక్కరు 50 మంది 40 మంది, మేము మా 400 మంది 40 మంది అంటే ఇంచుమించుగా ఒక 40,000 మంది మా దగ్గర మా మీద ఆధారపడి ఉంటారండి.
టోటల్ కాంట్రాక్ట్స్ ఎంత ఉంది సార్?
టోటల్ కాంట్రాక్టర్స్ మేము 480 మంది అండి.
కంటిన్యూగా ఇక్కడ వర్కులు చేసేవాళ్ళు 300 మంది అండి అభివృద్ధిలో. ఇప్పుడు కంటిన్యూగా మేము డబ్బులు మా డబ్బులు ఇక్కడ మేము పెట్టుబడి పెట్టి కంటిన్యూగా జీవీఎంసీ అభివృద్ధిలో పాల్గొనే వాళ్ళం ఒక 300 మంది ఉంటామండి దరిదాపుగా.
అంటే జనరల్గా బిల్స్ అనేది మీడియా వరకు మీ బిల్స్ కోసం వచ్చారంటే అఫీషియల్గా కానీ పొలిటికల్ కానీ ఏదో ప్రాబ్లం ఉంటేనే మ్యాక్సిమం వస్తారు ఎవరైనా.
అంటే
వాస్తవంగా అసలు మీకు కొంతమంది రిలీజ్ చేసి కొంతమంది రిలీజ్ చేయట్లేదు అని కొంత డిస్కషన్స్ వస్తాయి.
కంప్లీట్ అయిన 2 నెలల్లో బిల్లు ఇవ్వాలని చెప్పండి.
ఇప్పుడు వాస్తవానికి
ఇలాంటిది ఏదైనా జరుగుతుంది?
వర్క్ కంప్లీట్ అయిన
మాకేంటంటే అండి, ఇప్పుడు మాకు ఒక అంటే మేము పెట్టుబడి పెట్టే వ్యవస్థ కాబట్టి మాది
ఇప్పుడు మా సెక్రటరీ గారు చెప్పినట్టు మాకు సుమారు 460 కోట్ల రూపాయలు బాకీలు ఉన్నాయి. అవి ఎన్నిసార్లు అధికారులకి విన్నవించుకున్నా కానీ వారి దగ్గర నుంచి ఏ రకమైన స్పందన, సరైన స్పందన రావట్లేదు. మొన్న లాస్ట్ మంత్ మొన్న 7వ తారీఖున కూడా ధర్నా చేయడం జరిగింది. చేసిన తర్వాత కూడా వారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. దానివల్ల కూడా మాకు సరైన స్పందన రావట్లేదు. కాంట్రాక్టర్లు ప్రతి ఒక్కరూ ఆర్థికంగా చితికిపోయి ఉన్నారు. ఫర్దర్గా పనులు చేసే ఆర్థికంగా చితికిపోవడం వల్ల మా దగ్గర ఎవరి దగ్గర డబ్బులు లేక పనులు చేయలేని పరిస్థితిలో ఉన్నామండి. అందువల్ల పనులు కూడా తొందరలో ఇంకా డబ్బులు లేకే చేయలేని పరిస్థితి వస్తుంది. 6 నెలలు బిల్లు లేకపోతే మాత్రం కాంట్రాక్టర్లు ఆటోమేటిక్గా మాకు మాకు మా ప్రమేయం లేకుండానే టూల్ డౌన్ అయిపోతుందండి. అది ఉన్న పరిస్థితి, ప్రస్తుత పరిస్థితి.
ఎక్కడ జాప్యం అవుతుంది సార్ మీకు?
ఏమండి
అధికారుల దగ్గర జ్ఞాపకం లేట్ అవుతుందా, లేకపోతే పన్ను దగ్గర లేట్ అవుతుందా, లేకపోతే రిటర్న్స్ పెట్టేటప్పుడు లేట్ అవుతుందా?
అంటే ఇప్పుడు నిధి పోర్టల్ అని ఒకటి ఉంది సార్. గవర్నమెంట్ నిధి పోర్టల్ అని పెట్టి దాంట్లో అప్లోడ్ చేస్తే గవర్నమెంట్ ద్వారా మాకు రావాల్సిన బకాయిలు ఉన్నాయి. ఇంచుమించు 60% అమౌంట్ గవర్నమెంట్కి వెళ్తుంది, 30-40% ఇక్కడ ఉంటుంది సార్. 60% దీంట్లోంచి గవర్నమెంట్ నుంచి నిధి పోర్టల్ ఒకటి పెట్టారు. ఆ నిధి పోర్టల్లోంచి మాకు రావాలి. దాంట్లోంచి కూడా నిధి పోర్టల్లో కూడా వీలవ్వట్లేదు, రావట్లేదండి. దానివల్ల డిలే అవుతుంది సార్. మెయిన్ నిధి పోర్టల్ వల్ల, గవర్నమెంట్ పెట్టిన పోర్టల్ వల్ల మాకు క్లారిటీ లేకపోవడం వల్ల పేమెంట్లు పెండింగ్ అవుతున్నాయి సార్.
అండి మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత పూర్వం మాకు మా కమిషనర్ గారు తంబేస్తే మాకు పేమెంట్ పాస్ అయిపోయేదండి. కానీ ఇప్పుడు నిధి పోర్టల్లో ఉండడం వల్ల ఇది స్టేట్ ఆడిట్కి వెళ్ళిపోయి స్టేట్ పిఏఓ వాళ్ళ ఆధీనంలోకి వెళ్ళిపోయి అక్కడ నుండి మాకు పేమెంట్ రావాలి. సో వాళ్ళకి అక్కడ మన సిస్టమ్ వేరే అండి, మన మున్సిపాలిటీ వేరు, వాళ్ళ మిగతా రాష్ట్రంలో ఉన్న మున్సిపాలిటీలు అన్నీ వేరండి. ఎందుకంటే మన జీవీఎంసీ పరిధిలో ఎక్కువ వర్కులు ఉంటాయి. తర్వాత మనకేంటంటే ప్రతి నెల 2 నెలలకు ఒకసారి మనకు ఒక ప్రత్యేక కార్యక్రమాలు ఉంటాయండి మనకి ఇక్కడ. అంటే గవర్నమెంట్ చేపట్టబోయే కార్యక్రమాలన్నీ విశాఖపట్నంలోనే ఎంచుకొని మన విశాఖపట్నంలోనే వాళ్ళు, ఎందుకంటే ఇటు పోర్ట్ కానీ తర్వాత మనకి సీవే కానీ ఇవన్నీ రోడ్డు అన్నిటికీ మనం అందుబాటులో ఉన్నాం కాబట్టి విశాఖపట్నాన్ని వాళ్ళు ఎంచుకొని విశాఖపట్నంలో అభివృద్ధి కోసం అని ప్రతి కార్యక్రమం ఇక్కడే చేస్తున్నారు. ఆ ప్రతి కార్యక్రమంలో కూడా మా భాగం మేము భాగస్తులమై మేము దాని డెవలప్మెంట్ దాంట్లో మేము చాలా కృషి చేసి మేము ఇచ్చేస్తున్నాం. కానీ ప్రభుత్వం నుండి మాత్రం మాకు ఎట్లాంటి సహాయ సహకారాలు అందట్లేదండి. సో ఈ మేము ముఖ్యమంత్రి గారిని కానీ, మా మున్సిపల్ మినిస్టర్ గారిని కానీ, మా అధికారులను కానీ, మా కమిషనర్ గారిని, మా మేయర్ గారిని, వీళ్ళందరినీ మేము కోరేది ఏంటంటే, దయచేసి మా యందు దయించి ఒక 6 మాసాలు మాకు బకాయి బిల్లులు చెల్లించినట్టయితే ఈరోజు మేము ఇంకా అత్యుత్సాహంతో మేము అభివృద్ధి కార్యక్రమంలో మేము పాలు పంచుకుంటామని మీ ముఖంగా మేము తెలియజేస్తున్నామండి.
సార్, ఎప్పటి నుంచి?